ప్రతిరోజు సామెతలలో ఈరోజు జనవరి ఒకటి సామెతలు ఒకటవ అధ్యాయంలో ఉన్న ముప్పై మూడు వచనములో దావీదు కుమారుడును దావీదు కుమారుడును ఇస్రాయిలు రాజునైనా సులోమును సామెతలు జ్ఞానమును ఉపదేశమును

జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకును యవనులకు తెలివియో వివేచనయో పుట్టించుటకును తగిన సామెతలు జ్ఞానము గలవాడు దీన్ని పాండిత్యము వృద్ధి చేసుకును వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకును వీటి చేత సామెతలను భావసూచక విషయములను భావసూచక విషయములను జ్ఞానుల మాటలను జ్ఞానుల వారు చెప్పిన గూఢ వాక్యములను జనులు గ్రహించుదురు జనులు గ్రహించుదురు యహోవా ఎందు యహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము తెలివికి మూలము మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును ఉపదేశం తిరస్కరించెదరు తిరస్కరించదరు నా కుమారుడ కుమార్ నీ తండ్రి ఉపదేశము నీ తండ్రి ఉపదేశము ఆలకింపుము ఆలకింపుము నీ తల్లి చెప్పు బోధను నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకము త్రోసి వేయక అవి నీ తలకు అవి తలకు సొగసైన మాలికియు సొగసైన మాలకి నీ కంఠమునకు హారములునై ఉండను హారములునై ఉండు నా కుమారుడా నా కుమారుడా పాపులు పాపులు నిన్ను ప్రేరేపింపగా మీరు ప్రేరేపింపగా ఒప్పకుము ఒప్పకుము మాతో కూడా రమ్ము మాతో కూడా రమ్ము మనము మన ప్రాణము తీయుటకై ప్రాణము పొంచి ఉందము పొంచి నిర్దోషి అయినా నిర్దోషి ఒకరిని పట్టుకొనుటకు ఒకరి పట్టుకున్నట్టుకు దాగి ఉందము దాగి పాతాలము పాతాలము మనుష్యులను మనుష్యులను మృంగివేయునట్లుంగివేనట్లు వారిని జీవముతోనే జీవముతోనే మృంగివేయము మృంగివేయదు సమాధిలోనికి సమాధిలోనికి దిగువారు దిగువారు మృంగబడునట్లు మృంగబడినట్లు వారు వారు పూర్ణ బలముతో ఉండగా పూర్ణ బలముతో ఉండగా మనము వారిని మనము వారిని మ్రింగి వేధము రమ్ము మ్రింగి వేదము రమ్ము అని వారు చెప్పినప్పుడు అని వారు చెప్పినప్పుడు ఒప్పకుము ఒప్పకుము పలు విధములైన పలు విధములైన మంచి సొత్తులు మంచి సొత్తులు మనకు దొరుకును మనకు దొరుకు మన ఇండ్లను మన ఇండ్ల దోపుడు సొమ్ముతో దోపుడు నింపుకొందము నింపు కొందము నీవు మాతో పాలివాడవై మాతో పాలివాడవై యుండుము మనకందరికి మనకందరికి సంచి ఒక్కటే ఉండను సంచి ఒక్కటే ఉండను అని వారు నీతో చెప్పుదురు అని వారు నీతో చెప్పుదరు నా కుమారుడా నా కుమారుడా నీవు వారి మార్గమున పోకుము నీవు వారి మార్గమున పోకుము వారి త్రోవలయందు వారి త్రోవలయందు నడవకుండా నడవకుండా నీ పాదము నీ పాదము వెనుకకు తీసుకునము వెనుకకు తీసుకున్న కీడు చేయుటకై కీడు చేయుటకై వారి పాదములు వారి పాదములు పరుగులెత్తును పరుగులెత్తు నరహత్య చేయుటకై నరహత్య చేయుటకై వారు త్వరపడుచుందరు వారు త్వరపడుచుందరు పక్షి చూచుచుండగా పక్షి చూచుచుండగా వలవేయటం వ్యర్థమా వారి స్వనాటకైనా దాగియుందరు ఉందరు ఆశాపాతకులందరి గతి ఆశాతకులందరి గతి అట్టిదే అట్టిదే దానిని స్వీకరించు వారి ప్రాణము దానిని స్వీకరించు వారి ప్రాణము అది తీ జ్ఞానము జ్ఞానం వీధులలో కేకలు వేయుచున్నది వీధులలో కేకలు వేయుచున్నది సంత వీధులలో సంత వీధులలో బిగ్గరగా పలుకుచున్నది బిగ్గరగా పలుకుచున్నది గొప్ప సందడి గల స్థలములలో గొప్ప సందడి గల స్థలములలో ప్రకటన చేయుచున్నది ప్రకటన చేయచున్నది పురద్వారములలోనూ పురద్వారములలోనూ పట్టణములోనూ పఠనములో జ్ఞానము జ్ఞానము ప్రచురించుచో ప్రచురించుచో తెలియజేయుచున్నది తెలియజేయుచున్నది ఎట్లనగా ఎట్లనగా జ్ఞానము లేని వారులారా జ్ఞానం లేని వారులారా మీరు ఎన్నాళ్ళు మీరెన్నాళ్ళు జ్ఞానము లేనివారుగా ఉండగోరుదురు జ్ఞానము లేని వారుగా ఉండకూరుదురా అపహాసుకులారా అపహాసుకులారా మీరు ఎన్నాళ్ళు మీరు ఎన్నాళ్ళు అపహాస్యం చేయవచ్చు అపహాస్యం చేయవచ్చు ఆనందించురు ఆనందించుతరు బుద్ధిహీనులరా బు మీరు ఎన్నాళ్ళు మీరు ఎన్నాళ్ళు జ్ఞానమును అసహించుకుందురు జ్ఞానము నా గద్దింపు విని నా గద్దింపు విని తిరుగుడి ఆలకించుడి ఆలకించుడి నా ఆత్మను నా ఆత్మను మీ మీద కుమ్మరించుదను కుమ్మరించుదును నా ఉపదేశమును నా ఉపదేశమును మీకు తెలిపేదను మీకు తెలిపేదను నేను పిలువగా నేను పిలువగా మీరు వినకపోతే మీరు వినకపోతే నా చెయ్యి చాపగా నా చెయ్యి చాపగా ఎవరునూ లక్ష్య పెట్టకపోయిరి ఎవరునూ ల పెట్టకపోయి నేను చెప్పిన బోధ ఏమియో నేను చెప్పిన బోధ ఏమియో మీరు వినక త్రోసి వేసితి మీరు వెనక త్రోసి వేసి నేను గద్దెంపగా నేను గద్దింపగా లోబడకపోతురి లోబడకపోతురి కాబట్టి కాబట్టి మీకు అపాయము కలిగినప్పుడు మీకు అపాయము కలిగినప్పుడు నేను నవ్వెదను నేను నా మీకు భయము వచ్చినప్పుడు మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసేదను అపహాస్యము చేసేదను మీదికి తుఫాను వలె వచ్చినప్పుడు తుఫాను వలె వచ్చినప్పుడు సుడిగాలి సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయము కలిగినప్పుడు మీకు అపాయము కలిగినప్పుడు మీకు మీ కష్టమును కష్టం దుఃఖమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు ప్రాప్తించినప్పుడు నేను నేను అపహాస్యం చేసెదను అపహాస్యం చేసెదను అప్పుడు వారు అప్పుడు వారు నన్ను గూర్చి నన్ను గూర్చి మొర్రపెట్టెదరు గాని నేను ప్రత్యుత్తరం ఇవ్వకుందను నన్ను శ్రద్ధగా వెదకెదరు గాని శ్రద్ధగా వెదెదురు గాని వారికి నేను కనబడుకుందును కనబడకుందు భయభక్తులు కలిగి ఉండుట భయభక్తులు కలిగి ఉండుట వారికి ఇష్టము లేకపోయాను

అనుభవించదరు తమకు వెక్కసమగు వరకు తమ ఆలోచనలను అనుసరించదరు జ్ఞానము లేని వారు దేవుని విసర్జించి నాశనమగుదరు బుద్ధిహీనులు క్షేమము కలిగినదని మైమరచి నిర్మూల మగదురు నా ఉపదేశము అంగీకరించువాడు సురక్షితముగా రక్షితంగా నివసించును వాడు కీడు నెమ్మదిగా నుండును ఇంతటితో సామెతలు ఒకటవ అధ్యాయంలో ఉన్న ముప్పై మూడు వచనములు పూర్తి చేయబడినవి